క్రైస్తలాడ్ కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము చదువుకుందాము నా నీర్తికి దేవా నేను మొర్ర పెట్టున్నప్పుడు నాకు ఉత్తరమిమ్ము ఇరుకులో నాకు విశాలత కలుగచేసిన వాడవు నీవే నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంత కాలము అబద్ధమైన వాటిని వెదకెదరు ఇహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొని చిన్నాడని తెలిసికొనుడి నేను ఇహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును భయము నొంది పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండు నీతియుక్తమైన బలులు అర్పించుచు యహోవాను నమ్ముకొనుడి మాకు మేలుచూపు వాడెవడని పలుకువారు అనేకులు యహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి యుహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు అమేన్ థ్యాంక్ యూ ఫర్ ఆల్ గాడ్ బ్లెస్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్